Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. దేశంలో సంపన్న ఎమ్మెల్యే ఆస్తి మూడు వేల నాలుగు వందల కోట్లు, పేద ఎమ్మెల్యేకు మాత్రం పదిహేడు వందల కోట్లు మాత్రమే. నచ్చినా నచ్చకపోయినా టారిఫ్లు నిజమే, జైశంకర్ కీలక వ్యాఖ్యలు. నాకు రక్షణ కల్పించండి, వివేకా హత్య కేసు నిందితుడు. ముంబై ఇండియన్స్ తొలి మ్యాచ్కి కెప్టెన్గా సూర్య, ప్రెస్ కాన్ఫరెన్స్లో వెల్లడించిన హార్దిక్ పాండ్యా. దేశంలోని నాలుగు వేల తొంభై రెండు ఎమ్మెల్యేల ఆస్తులపై ఏడీఆర్ ఓ నివేదిక విడుదల చేసింది. ఈ జాబితా ప్రకారం ముంబైలోని ఘట్కోపర్ ఈస్ట్ శాసనసభ్యుడు పరాగ్ షా దేశంలోనే ధనిక ఎమ్మెల్యేగా నిలిచారు. ఈయన ఆస్తి మూడు వేల నాలుగు వందల కోట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక పద్నాలుగు వందల పదమూడు కోట్లతో Karnataka deputy C M D K Shivakumar రెండవ స్థానంలో నిలిచారు. పదిహేడు వందల కోట్లతో దేశంలోనే అత్యంత పేద ఎమ్మెల్యేగా పశ్చిమ బెంగాల్లోని ఇండస్ బీజేపీ శాసనసభ్యుడు నిర్మల్ కుమార్ థారా నిలిచారు. ప్రపంచ వాణిజ్యంలో టారిఫ్లు, ఆంక్షల పెంపుదల ట్రెండ్ వాస్తవమేనని విదేశాంగ మంత్రి జైశంకర్ వెల్లడించారు. వివిధ దేశాలు తమ ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకునేందుకు వాటిని ఉపయోగిస్తున్నాయని చెప్పారు. మనం ఇష్టపడినా ఇష్టపడకపోయినా సుంకాలు, ఆంక్షలు విధిస్తూ తమ ప్రయోజనాలను కాపాడుకోవడానికి వాటిని ఉపయోగిస్తాయి అని జైశంకర్ పేర్కొన్నారు. వివేకా హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ కడప ఎస్పీని కలిసి తనకు ప్రాణహాని ఉందని, భద్రత కల్పించాలని కోరారు. అనంతరం మాట్లాడుతూ, ఈ హత్య కేసులో నిందితులు జైల్లో నన్ను బెదిరించారు. నేను మాట్లాడే విషయాలు కొందరికి నచ్చట్లేదు. వైసీపీకి చెందిన కొందరు నన్ను బెదిరిస్తున్నారు. హత్య సినిమాలో నన్ను క్రూరంగా చిత్రీకరించారు. ఆ మూవీలో నలుగురే చంపినట్లు చూపించారు. ఎనిమిది మందిని ఎందుకు చూపించలేదు అని ప్రశ్నించారు. ముంబై ఈ సీజన్లో ఆడే తొలి మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ చేయనున్నారు. ఈ విషయాన్ని హార్దిక్ పాండ్యాని నేరుగా వెల్లడించారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆఖరి మ్యాచ్లో ముంబై స్లో ఓవర్ లేట్ కారణంగా హార్దిక్ పాండ్యాపై నిషేధం పడింది. దానితో చెన్నైతో జరిగే తొలి మ్యాచ్కి అతను అందుబాటులో ఉండటం లేదు. ఐపీఎల్ ఆరంభానికి ముందు కెప్టెన్ హార్దిక్ పాండ్యా కోచ్ మహేలా జయవర్ధన్తో కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సీజన్లో తమ గేమ్ ప్లాన్స్ గురించి చర్చించిన హార్దిక్ తొలి మ్యాచ్కు తాను దూరమవుతున్నట్లు, సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. దానితో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఆరంభ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ సూర్య కెప్టెన్సీలో ముందుకు వెళ్లనుంది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.